వేదిక మీద ఉన్నటువంటి మాస్టర్లకి, అలాగే ముఖ్యంగా వేదిక ముందు ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్లందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో చారిత్రాత్మకమైనటువంటి రోజు. Bhaskar Reddy sir correct word use చేశారు. మాస్టర్స్, పత్రి సార్ ఒక సందర్భంలో ఒక పెద్ద ఆయన, ఆయన పేరు చెప్పను కానీ చాలా పెద్ద మనిషి, పత్రి సార్ దగ్గరకు వచ్చి, అయ్యా నేను ఎదగాలంటే ఏం చేయాలని అడిగారు. పత్రి సార్ ఆయన కళ్ళ వైపు చూసి, నువ్వు మాంసం మానేస్తే చాలు నువ్వు ఎదిగినట్లే అని చెప్పారు. ఆయన చెప్పాడు. వెంటనే కొత్త పర్సన్ కాబట్టి పత్రి సార్ ఆయన్ని కొట్టలేదు. ఆయన నెక్స్ట్ క్వశ్చన్ ఏమడిగాడంటే, అది లేకుండా నేను ఉండలేను అని చెప్పాడు. ఆయన చెప్పిన మాటకి నాకు ఇక్కడ భయం పుడుతోంది. అంటే నెక్స్ట్ కొడితే వెళ్ళిపోతాడు కదా అతను. సారు పులిని ఏమంటామని అడిగాడు. క్రూర మృగం అంటాం. ఎందుకు? అది ఇతర జీవులను తింటుంది కాబట్టి. మరి నువ్వేమైనా క్రూర మృగానివా అని అడిగాడు సారు. ఆయన వెంటనే ఆయన తలకాయ పత్రిసారి కాళ్ళ మీద పెట్టి, నేను ఈ రోజు నుంచి మానేస్తున్నాను అని చెప్పాడు. పత్రిసారు చదువు రాని వాళ్లకు కూడా అర్థమయ్యే భాషలో ధ్యానాన్ని, శాకాహారాన్ని, పిరమిడ్ శక్తిని ఈ ప్రపంచానికి అద్భుతంగా తెలియజేసినటువంటి మహాగురువు. రీసెంట్గా అమెరికాలో క్లాసెస్ చెప్తున్నప్పుడు ఒక పర్సన్ వచ్చి వాళ్ళ స్టోరీ చెప్పారు. ఏమండి, పొద్దున్న లేస్తే మా ఆవిడ ధ్యానం చేసి ధ్యాన ప్రచారం చేస్తూ ఉంటే మా ఆవిడని తిట్టరాని తిట్లు తిట్టేవాడిని. ఎందుకంటే ఆవిడ ధ్యానం ఆవిడ చేసుకొని, కానీ నా మాంసం వండి పెట్టట్లేదు. ఈవిడ ధ్యానం చేసి మాంసం తినడం మానేసింది, పైగా నన్ను కూడా మానేయమంటుంది. అయితే నేను ఒక స్టోరీ విన్నాను అన్నాడు. ఆ స్టోరీ ఆయన చెప్పాడు. ఈ స్టోరీ పేరు ఏంటంటే మహేశ్వర్ రెడ్డి. ఆయనది చికెన్ సెంటర్, రాయలసీమ, కడప, లక్షల రూపాయల వ్యాపారం. ఎప్పుడో ఒక పర్సన్ వచ్చి ఆయనకి ఒక ప్యాంప్లెట్ ఇచ్చారు. ఆ ధ్యానం నేర్చుకొని, అరే బాబాయ్ ఇంత పాపాన్ని నేను ప్రతిరోజు చేస్తున్నానా అని చెప్పేసి ఆయన రియలైజ్ అయ్యి ఆ చికెన్ సెంటరు మూతేశాడు. చికెన్ సెంటర్ మూసేస్తే వాళ్ళ బంధువులు వచ్చి అమ్మనా బూతులు తిట్టారు. నీకేమైనా బుద్ధి ఉందరా, నీకేమైనా జ్ఞానం ఉందా, లక్షల రూపాయలు వచ్చే చికెన్ సెంటర్ని ఎవరైనా వదిలేస్తారా, నీ పిల్లలు, నీ భవిష్యత్తు ఏంటి అని అడిగితే ఆయన, నా గురువు ఉన్నాడు, నా గురువు నన్ను చూసుకుంటాడులే అని చెప్పారు.
ఆయనకి వెంటనే ఆ పక్కన ఒకటి సూపర్ మార్కెట్ దొరికింది. ఆ సూపర్ మార్కెట్ స్టార్ట్ చేశాడు. దాని తర్వాత చిన్నగా రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేశాడు. ఈ రోజు కోట్లు సంపాదిస్తున్నాడు. మాస్టర్స్, ఈరోజు వీర బ్రహ్మేంద్ర స్వామి పిరమిడ్ ధ్యాన కేంద్రం అని కడపలో పెట్టి దాదాపు 20 ఏళ్ల నుంచి చక్కగా అద్భుతంగా రన్ చేస్తున్నారు వాళ్ళు. ఇటువంటి చరిత్రలను, ఇటువంటి మార్పులను, ఇటువంటి అనుభవాలను ఈ ప్రపంచానికి పరిచయం చేసేది పిఎంసి. ఈరోజు మీరందరూ తిరిగినటువంటి ర్యాలీ, ఈరోజు ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో, ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్లను, ఇక్కడ మాట్లాడుతున్న మాస్టర్ల అనుభవాలను, వారి యొక్క సందేశాలను ఈ ప్రపంచానికి తీసుకెళ్లేదే పిఎంసి. పత్రిజీ సరి అయిన సమయంలో ఒక బ్రహ్మాస్త్రాన్ని దాన్ని రూపకల్పన చేసి 2017 డిసెంబర్ 21వ తేదీన ఆ రోజు వదిలితే ఈ రోజు 8 సంవత్సరాలను దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఈ రోజు 9వ సంవత్సరంలో విజయవంతంగా మనం దూసుకు వెళ్తున్నాం. గట్టిగా చప్పట్లు కొడతాం పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి. సరిపోతుందా? పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి. ఏంటి దీని లక్ష్యం? ధ్యాన జగత్ దీని లక్ష్యం, శాకాహార జగత్ దీని లక్ష్యం, పిరమిడ్ జగత్ దీని లక్ష్యం. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ అన్నది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ యొక్క మౌత్ పీస్. దాని మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ యొక్క వాణి, గొంతుక పిఎంసి. మాస్టర్స్, ఈరోజు మనం ఒక బెంగళూరులో పిరమిడ్ వ్యాలీని నిర్మించుకున్నాం. అక్కడ ఈరోజు కొన్ని వేల మంది వచ్చి చక్కగా ధ్యానం నేర్చుకుంటున్నారు, శాకాహారులు అవుతున్నారు. అదేవిధంగా కర్తాల్లో మహేశ్వర మహాపిరమిడ్ నిర్మించుకున్నాం. అక్కడికి కొన్ని వేల మంది, లక్షల మంది వచ్చి ఎంతో అద్భుతంగా ధ్యానాన్ని నేర్చుకుంటున్నారు, శాకాహారులు అవుతున్నారు. అదేవిధంగా వశిష్ఠ గౌతమి గోదావరి నది తీరాన ఎంతో అద్భుతంగా నిర్మింపబడినటువంటి వశిష్ఠ గౌతమి, మన జేతవనం, చిత్తూరు జిల్లా జేతవనం. మాస్టర్స్, ఎక్కడ ఏ ఆశ్రమం ఉన్నా, ఎక్కడ ఏ పిరమిడ్ ఉన్నా అక్కడ ధ్యానం, శాకాహారం, అక్కడ జరిగేటువంటి ప్రతి కార్యక్రమం ఈరోజు ప్రపంచమంతా వెళ్తుంది. పిఎస్ఎస్ఎంలో జరిగే ప్రతి యాక్టివిటీ, ప్రతి కార్యక్రమాన్ని ఈ ప్రపంచానికి చూపించడమే పిఎంసి యొక్క లక్ష్యం.
PMC pyramid meditation channel. ఈ ఛానల్ పెట్టేటప్పుడు పత్రిసార్ దగ్గర చిల్లి గవ్వలేదు. కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు ఛానల్ పెట్టడానికి భయపడితే ఆయన జేబులో చిల్లి గవ్వలేదు, ఛానల్ స్టార్ట్ చేశారు. ఈరోజు ఈ ఛానల్ దాదాపు 40 కోట్ల రూపాయల వరకు ఈ 8 సంవత్సరాలలో ఖర్చు పెట్టి దాదాపు 1,30,000 వీడియోలను తయారు చేసింది. ఈరోజు కొన్ని కోట్ల వ్యూవర్షిప్ వచ్చింది. మన ఛానల్ యూట్యూబ్ ఛానల్ మాత్రమే కాదు, పిఎంసి అనేది ఒకప్పుడు రెంటెడ్ శాటిలైట్లో మనం నడిపాం. అప్పుడు దాని పేరు స్టూడియో 1+. ఈరోజు పిఎంసి ఓన్ శాటిలైట్ ఛానల్ అయ్యింది. దీనంతటికీ ప్రధానమైనటువంటి కారణం ఒకటి పత్రి సార్, రెండు పిరమిడ్ మాస్టర్స్. మన పిరమిడ్ మాస్టర్లందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం, మన షేర్ హోల్డర్స్ అందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. పిఎంసికి సపోర్ట్ చేసే ప్రతి అంబాసిడర్కి, ఆ ట్రస్ట్కు సపోర్ట్ చేసేటువంటి ప్రతి మాస్టర్కు గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు ఇక్కడ మనం మాట్లాడుతున్న ప్రతి మాట ప్రపంచం చూస్తుంది. ఈరోజు 140 దేశాలు పిఎంసిని చూస్తుంది, 140 కంట్రీస్. ఒకప్పుడు పత్రి సారు సందేశాన్ని ఈ ప్రపంచానికి వినిపించాలని టీవీలో మనం ఒక 20 నిమిషాల స్లాట్ను మనం 25,000 రూపాయలకి కొనేవాళ్ళం. ఆ ఛానల్ పేరు ఛానల్ 4. ఎంతో అద్భుతంగా ఒక సంవత్సర కాలం పాటు పత్రి సార్ జ్ఞానాన్ని ఇచ్చారు అక్కడ. కానీ పత్రి సార్ ఎప్పుడూ కలలు కనేవారు, ప్రతి పిరమిడ్ మాస్టర్ జ్ఞానం అవసరం భవిష్యత్తు తరాలకి. మాస్టర్స్, ఈరోజు కొన్ని వేల కోట్లతో నిర్మింపబడినటువంటి ఛానల్స్ ఉన్నాయి. ఆ ఛానళ్లలో ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఇన్ఫర్మేషన్ రేపు పనికొస్తుందా? చెప్పండి గట్టిగా, పనికొస్తుందా? ఈ రోజు న్యూస్ రేపటికి పనికొస్తుందా? కానీ ఈ రోజు ఒక పిరమిడ్ మాస్టర్ మాట్లాడుతున్నటువంటి సందేశం రేపటికి పనికొస్తుందా లేదా? ఈ భూమి ఉన్ననాళ్ళు పనికొస్తుంది. మాస్టర్స్, అటువంటి పని పిఎంసి చేస్తోంది. ఇది మనందరి బాధ్యత. పిఎంసి ద్వారా ప్రతి పిరమిడ్ మాస్టరు వారి యొక్క జ్ఞానాన్ని ఇవ్వాలి. ఇక్కడికి వచ్చిన వెంటనే మన రామకృష్ణరాజు గారితోటి, అయ్యా అంతా నేనే, ఎక్కడున్నాడు? ఇక్కడున్నారు. సార్తో మాట్లాడడం జరిగింది. సార్, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఆ జిల్లాలో ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని గ్రామాలు ఉన్నాయి, అందరి పిరమిడ్ మాస్టర్ల ఇంటర్వ్యూలు కావాలి, వాళ్ళ అనుభవాలు కావాలి. ప్రతిరోజు ధ్యాన భారతీయం అనే ఒక లైవ్ ప్రోగ్రామ్ వస్తుంది. ఆ లైవ్ ప్రోగ్రామ్ చేయాలి. నెల రోజుల పాటు కెమెరామ్యాన్ని, ఒక యాంకర్ని పంపించేస్తామని చెప్పాం. 27వ తేదీ, ఈ నెల 27వ తేదీ నుంచి ఈ 3 జిల్లాలు నెల రోజుల పాటు ఆ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. గట్టిగా చప్పట్లు కొడతాం ఆ మాస్టర్కి.
మీరు చేయాల్సిందల్లా ఒకటే ఒక పని. పత్రి సార్ చెప్పారు, ఈ ఛానల్ పెట్టినప్పుడు సార్ నాకు క్వశ్చన్ అడిగాం, సార్ ఈ ఛానల్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటి, దీని ఎజెండా ఏంటి, మీ సందేశాలను ఇవ్వడానికా, పిరమిడ్ మాస్టర్ల సందేశాలను ఇవ్వడానికా, ఏం చేయడానికి ఈ ఛానల్ మనం పెట్టాం? సార్ ఏం చెప్పారో తెలుసా? పిఎంసి యొక్క ముఖ్య ఉద్దేశం ఫస్ట్ పాయింట్ ఏంటంటే పిరమిడ్ మాస్టర్ యొక్క అనుభవం ఒక భగవద్గీతతో సమానం. వారి యొక్క అనుభవాన్ని ఈ ప్రపంచానికి ఇవ్వడం కోసమే పిఎంసి పెట్టాం. రెండు, ఒక గురువు కాదు, ఈ భూమండలం మీద ఉన్న ప్రతి గురువు మాట్లాడాలి. ఆ ప్రతి గురువు యొక్క జ్ఞానాన్ని ఈ ప్రపంచానికి అందించాలి. ప్రతి గురువుకు పిఎంసి అన్నది కామన్ ప్లాట్ఫామ్. ప్రతి గురువు సందేశం రావాలని చెప్పారు. మనం కర్తాల్లో యజ్ఞం జరిగినా, వశిష్ఠ గౌతమిలో యజ్ఞం జరిగినా ప్రతి గురువుని మనం పిలుచుకుంటాం, ప్రతి గురువుని మనం చక్కగా గౌరవించుకుంటాం, వారి సందేశాన్ని తీసుకుంటాం. ఈరోజు బ్రహ్మకుమారిస్ నుంచి గొప్ప మాస్టర్ వచ్చారు. ప్రతి మాస్టర్ని మనం అద్భుతంగా వారి సందేశాన్ని ప్రపంచానికి తెలియజేస్తాం. సో మాస్టర్స్, ఈరోజు పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ మనందరి బాధ్యత. మనం దాన్ని ముందుకు తీసుకెళ్లే ఏ ప్రక్రియలోనైనా మనందరం చక్కగా ముందుకెళ్దాం. Thank you very much.